ఎంత మరి చెప్పండి. మరి ఆ అమ్మాయి చెప్పలేకపోతే మరి ఆ అమ్మాయి ఏం చేస్తుంది మరి? అది కూడా చెప్పాలి కదా ఓబులేష్ గారు.
అదే కదా చెప్పాలి నువ్వు.
అంటే మేము చెప్పినాం, ఏం చెప్తే ఏం చెప్తామో అని. నువ్వు కూడా
ఇప్పుడు చూపించలేకపోతే ఏంటి పరిస్థితి?
అదే
యేసు తండ్రి ఎవరన్నా అప్పుడు ఎవరన్నా డిక్లేర్ చేయాలి నేను? నువ్వు చెప్పు పోనీ.
నువ్వు చెప్పలేకపోతే
నువ్వు చెప్పలేకపోతే ఇప్పుడు మేము చెప్పాము, నువ్వు చూపించావు, మేము ఛానల్ డిలీట్ చేసేసి బాప్టిజం తీసుకుంటాం మీ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి.
ఏం చేయాలి చెప్పు.
అదే నువ్వు చూపించలేకపోతే ఏంటి పరిస్థితి?
అదే
ఓబులేష్ గారు పందెం అండి, చిన్న పందెం మరి.
చెప్పు,
చిన్న పందెమే.
ఏం చెప్పాలి పందెం?
చిన్న పందెమే
ఏం చెప్పాలి?
చెప్పు.
అదేంటమ్మా యేసు తండ్రి యెహోవా నీకు తెలుసా తెలీదా?
అంటే నీ మీద నీకే నమ్మకం లేదు, బైబిల్ మీద అసలు నమ్మకం లేదు.
నీ మీద నమ్మకం లేదు. ఓకేనా?
అంతే కదా.
ఓకే.
నేనేం పందెం పెట్టాలి అది చెప్పండి.
మా మతంలోకి వచ్చేయి పూర్తిగా బొట్టు పెట్టుకొని మంచిగా నీట్గా ఉండేది పూజ చేసుకుంటానని ప్రామిస్ చెయ్యి.
మీ మతంలోకి నువ్వు చిన్నప్పుడు బాప్తిసం
వాళ్ళు ఎప్పుడో యాడ పుట్టాడే నాకు తెలిసిన అసలు టెస్ట్ లేదు.
కొత్త నిబంధనలో యెహోవా అని పేరు మాత్రం చూపించాలి కదా.
అంతే అంతే. కొత్త నిబంధనలో 27 పుస్తకాలలో మాత్రమే, 66 పుస్తకాలు కాదు. ఏమండి ఓబులేష్ గారు, 66 పుస్తకాలు ఉంటాయి, 27 పుస్తకాలు ఉంటాయి.
సార్
మనం అడిగింది కొత్త నిబంధన 27 పుస్తకాలని క్లియారిటీగా చెప్పండి ఆ అమ్మాయికి.
66 పుస్తకాలలో 27 పుస్తకాలే నువ్వు చూపించాల్సిందే.
కొత్త నిబంధన అని చెప్పండి పేరు, కొత్త నిబంధన
కొత్త నిబంధన
చూపిస్తే ఇమీడియట్గా నేను ఇద్దరం వెళ్ళిపోదామండి.
నువ్వు
మీరు రెడీగా ఉండండి ఓబులేష్ గారు, మీ ఫ్యామిలీ మొత్తం రెడీగా ఉండండి, నేను కూడా వచ్చేస్తాను.
కరెక్టే సార్. ఓకే
ఆయన పాస్టర్ గారి దగ్గర బాప్టిజం తీసుకుందాం మనం.
ఓకే సార్,
నేను వచ్చేటప్పుడు ఒక 10 లక్షలు క్యాష్ కూడా తెస్తాలేండి
సరే ఓకే సార్.
ఎందుకు?
పాస్టర్ గారికి ఇవ్వటానికి.
పాస్టర్కి ఇచ్చేదానికి చెప్పాలా, పేరు చెప్పాలా?
యెహోవా, జస్ట్ యెహోవా.
యెహోవా అని కొత్త నిబంధనలో చూపిస్తే చాలు 10 లక్షల ప్రైజ్ మనీ.
అది
మా ఫాదర్ కదా సార్.
నీ పాస్టర్ వాని అమ్మ పువ్వులో కాస్త వాడికి ఎందుకు ఇచ్చాడు, నీకు ఇచ్చాడు
మీ పాస్టర్ గారికి 10 లక్షలు. నీకు మీ లేదండి, ఈ అమ్మాయి 10 లక్షలు, పాస్టర్ గారి 10 లక్షలు.
వానికి.
ఆ పాస్టర్ కూడా 10 లక్షలు చూపించారు కదా పాపం. మరి చూపించలేకపోతే ఏంటి పరిస్థితి?
అది
హలో ఓబులేష్ గారు, హలో
సార్
ఓబులేష్ గారు, నా ఛానల్ డిలీట్ చేయాలా ఉంచాలా?
ఓబులేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం సార్.
నా ఛానల్ ఉంచాలా డిలీట్ చేయాలా?
ఇది ఇప్పుడు ఈ సమాధానం చెప్తుందంట చూడు sir.
Okay okay sir. Sir నేను డిలీట్ చేసి డిలీట్ బటన్ మీద చేయి పెడుతున్నాను. సమాధానం అతను తన దగ్గర నుంచి రాగానే ఛానల్ డిలీట్. నేను ఒక 10 లక్షలు పట్టుకొని వచ్చేస్తాను మీ ఊరు. కడపే కదా మీరు చెప్పింది?
అవును
సార్ చెప్తాను వినండి. కొత్త నిబంధనలో ఎప్పుడు యెహోవా అని ఉండదు.
అయ్యా, ఇప్పుడు ఛానల్ డిలీట్ చేయండి నేను అట్లయితే ఇంకా పో.
ఎందుకు అవుతుంది అలా? పాత నిబంధనలో చెప్పండి, నేను చూపిస్తా యెహోవా అని. యేసయ్య గురించి చెప్పండి, నేను కొత్త నిబంధనలో చూపిస్తా.
అమ్మ పాత నిబంధన అమ్మా ఓబులేష్ గారు,
సార్.
ఇప్పుడు మనం అనుకున్న మాట ఏంటి సార్? నేను ఇందాక
అదే కదా సార్ నేను చెప్తుంటే
నేను అప్పుడు నాకు గుర్తు రాలే,
అటే.
ఇప్పుడే ఆలోచించిన బాగా ఎందుకు ఉంటుంది పాత నిబంధనలు.
ఓబులేష్ గారు పెద్ద మనిషి మీరేనండి, మా ఇద్దరి మధ్య పెద్ద మనిషి మీరే ఇప్పుడు.
అవును సార్.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? తప్పు నాదా ఆ అమ్మాయిదా?
చెప్పు.
మీరు డిక్లేర్ చేసేయండి.
సరే, ఫస్ట్ పాత నిబంధన చెప్పండి.
నా ఛానల్ ఉంచాలా డిలీట్ చేసేయాలా?
నీది తప్పు, నీది తప్పు. ఇప్పుడు చూపి.
ఆ అమ్మాయి ఏమంది చూపిస్తానంది. ఇప్పుడు సార్ వీళ్ళందరూ కొత్త నిబంధన పంచుతున్నారండి.
చూపి.
ఇప్పుడు పాత నిబంధన పంచట్లేదు ఎక్కడా కూడా. క్రైస్తవులందరూ కూడా అమ్మాయికి చెప్పండి, స్పీకర్ ఆన్ చేయండి, అమ్మాయికి చెప్తాను నేను.
ఇక్కడ ఆన్ చేసినాను సార్.
స్పీకర్ ఆన్ చేసిన సార్.
ఆన్ చేసే ఉందా? ఇప్పుడు కొత్త నిబంధన అంతా పంచుతున్నారండి మార్కెట్లో. ఇప్పుడు ఓబులేష్ గారు మీరే కొత్త నిబంధన తీసుకున్నారు. మీ పాప ఇంటర్ ఏదో అన్నారు కదా, మీ పాప ఇంటర్ చదివేది, మీ పాప ఏంటి
సార్
చదువు అయిపోయింది సార్, నాది ఇంటర్ అయిపోయింది.
ఇంటర్ అయిపోయింది కదమ్మా, నీకు ఇచ్చారు పుస్తకం కొత్త నిబంధన. ఇప్పుడు యేసు తండ్రి ఎవరని అడిగితే నువ్వేం చెప్తావు ఆన్సరు? కొత్త నిబంధన లేదు కదా యెహోవా పేరు, ఏమని చెప్తావు నువ్వు ఇప్పుడు?
మా బైబిల్లో కొత్త నిబంధన పాత నిబంధన రెండు సమానం ఉన్నాయి.
ఎట్లుంటాయి నీకు?
నేను ఇప్పుడు చూపించమంటావా?
అంతా లేవు చెప్పు.
కాదమ్మా, ఇప్పుడు బలానా అని రాస్తుంటే నువ్వు చెప్పగలవు, కానీ రాయకుండా నువ్వు ఎలా చెప్తావు? అసలు యేసు తండ్రి పేరు లేదు కదా బైబిల్లో ఎక్కడ కొత్త నిబంధనలో.
ఉన్నది అసలు. అవును సార్.
మరి ఎప్పుడు నువ్వు కొత్త నిబంధన నీకు ఇచ్చారమ్మా, కొత్త నిబంధన ఇస్తే అప్పుడు యెహోవా పేరు లేదు. ఇంకొక వచనం చూపిస్తాను చూడమ్మా, నీకు ఒక్క చిన్న వచనం చూపిస్తాను, అది ఒక్కసారి నువ్వు చూడు. నిర్గమకాండము 3:15 ఒకసారి వీలైతే
ఒక్క నిమిషం.
ఎత్తుకుంటా బైబిల్ ఎత్తుకుంటా.
బైబిల్ పోయింది సార్.
తీయండి అమ్మా, తీయండి అమ్మా, ఒక్కసారి బైబిల్ తీయండి.
బైబిల్. బాగున్నారు సార్?
బాగున్నాను బాగున్నాను ఓబులేష్ గారు.
మీకు చాలా పెద్ద ఫ్యాన్ సార్ మా నాయన.
మీ సంవత్సరం నుంచి నా గుండెల్లో పాతకపోయినాను.
అవును సార్.
అయ్యా, నేను ఇంకా ఛానల్ డిలీట్ చేద్దామని 10 లక్షలు రెడీ కూడా క్యాష్ చెప్పుంచాను అతనికి. 10 లక్షలు కావాలా అప్పు అది చెప్పే, మీరేమన్నా నా యొక్క ఆశల మీద నీళ్లు చల్లేశారు మీరు. అరే అరే, ఇప్పుడు పెద్ద కష్టం వచ్చింది. అమ్మాయి తీయండి, నిర్గమకాండం 3:15 తీయమనండి ఒక్కసారి.
3:17.
3:15 అక్కడ ఏముందో చదవమనండి.
నాకు చదువు రాదు సార్, నాకు
ఆ అమ్మాయినే, ఇంటర్ చదివిన అమ్మాయి ఉంది కదా.
నాకు ఏలుగుతున్నాను నేను.
చదువుతుంది.
చదువు అమ్మా.
అది వచ్చినా చెప్పండి.
నిర్గమకాండం 3:15.
3:17.
15 15 15. ఆ అమ్మాయి చెప్పండి, 15 అని చెప్పండి. నిర్గమకాండము
నిర్గమకాండం ఇదో 17.
15.
15 అమ్మా, 15 15.
చెప్పు సారు చెప్పాలా నువ్వు కరెక్ట్గా.
చెప్పు.
మీ ప్రసాదం తినొద్దు సాతాన్ అవన్నీ అనొద్దు మీరు.
సరే, ఇది చదువు అమ్మా, ఇది చాలు, ఇంకేమొద్దు. ఇది ఒకసారి నువ్వు చదివితే చాలు నాకు.
మీకు బొక్కి లేకుండా బాణాలు లేకుండా మొండమాకులు.
చదివి చెప్పాలా, టకటక చెప్పాలా?
నేను చదవమంటే చదువుతాను.
ఆయన చదవమంటావా సార్? చెప్పు
సార్ మీ చదవండి.
నిర్గమకాండం 3:15. మరియు దేవుడు మోషేతో ఇట్లా నేను, అంటే దేవుడు అంటే ఇక్కడ యెహోవా.
ఎక్కడెక్కడ?
ఇదమ్మా, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నైనా మీ యొద్దకు నన్ను పంపిన నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. ఏంటి? నన్ను పంపినని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. ఎవరికి? దేవుడు అబ్రహాం ఏం చెప్పాడంటే, దేవుడు యెహోవా మోషేతో ఇట్లా చెప్పాట, అబ్రహామును ఇస్సాకును యాకోబును అయినా మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెనని చెప్పాడు. నిరంతరము నా నామం ఇదే. ఏంటది నిరంతరం? ఏంటి నామం? యెహోవా. ఇదే తరతరములకు జ్ఞాపకార్థ నామము. ఓకేమ్మా. ఇప్పుడు నిరంతరము నా నామం ఇది యెహోవా అని చెప్పాడు. నిరంతరం నా నామం ఇది ఉండాలని చెప్పాడు. మరి ఉండాలన్నప్పుడు కొత్త నిబంధన ఈయన పేరేదమ్మా? యేసు కానీ ఏ శిష్యులు కానీ ఈయన తుంగలో దొక్కేశారు. ఈయన పేరు ఎందుకు చెప్పలేదు? యేసు కానీ ఏ శిష్యులు కానీ అక్కడ ఉన్న యూదులు కానీ యెహోవా పేరు ఎందుకు చెప్పలేదమ్మా?
చెప్పు, మాట్లాడు.
ఇప్పుడు ఎందుకు అసలు ఈయన పేరు ఎందుకు చెప్పలేదు? ఇగో ఇది తరతరములకు జ్ఞాపకార్థ నామము. అంటే ఎన్ని తరాలు వెళ్ళినా సరే యెహోవా అనే పేరు నిత్యం ఉండాలి.
నిరంతరం నా నామం ఉండాలి. కానీ యేసు కానీ ఏ శిష్యులు కానీ పౌలు కానీ అసలు యెహోవా పేరు ఎందుకు రాయలేదు? ఆయన పేరు తొంగలో దొక్కేశారు. ఏమ్మా మరి దీని సంగతి ఒకసారి కనుక్కో మరి పాస్టర్ గారిని. అసలు పెద్ద పెద్ద ఆయన పేరు బైబిల్లో లేకుండా కొత్త నిబంధనలు లేకుండా చేయటం ఎంత అన్యాయం అమ్మా అది.
బొక్క తీసుకుంటాను.
ఇది ఎక్కడ చూడమ్మా, రెండో దిన వృత్తాంతము 33 7వ అధ్యాయము, 33 అధ్యాయం 7వ వచనం చూడమ్మా ఒకసారి.
సార్
రెండో దిన వృత్తాంతాలు 33 అధ్యాయము 7వ వచనము. ఇశ్రాయేలులు గోత్ర స్థానములన్నిటిలో నేను కోరుకున్న యెరూషలేమునందు నా నామము నిత్యము ఉంచెదను. ఏమ్మా ఏమంటున్నాడు? నిత్యము నా నామం ఉంచెదనని చెప్పాడు యెరూషలేములో. మరి కొత్త నిబంధనలో అసలు ఆయన పేరు లేదే, యెహోవా పేరు లేదే, యేసు తండ్రి యెహోవాని ఎక్కడ పుస్తకాల్లో రాయలేదే.
చెప్పు.
ఉంది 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 అంటారు బొమ్మరాజు.
ఉందంటే
కాదమ్మా, కొత్త నిబంధనలో యెహోవా పేరు అసలు ఎందుకు లేదు? యెరూషలేములో నా నామం నిత్యం ఉండాలన్నాడు యెరూషలేములో. రెండో దిన వృత్తాంతాలు 33 అధ్యాయం 7వ వచనంలో ఇశ్రాయేలీల గోత్ర స్థానాలన్నిటిలో నేను కోరుకున్న యెరూషలేమునందు నా ఇశ్రాయేలు గోత్రంలోనే ఉండాలని చెప్పాడు ఆయన పేరు. ఇక్కడ ఇను, ఇశ్రాయేలీల గోత్ర స్థానములన్నిటిలో నేను కోరుకున్న యెరూషలేమునందు నా నామము నిత్యము ఉంచెదను.
గట్టిగా ఏం చెప్తున్నా?
ఏదమ్మా మరి తొంగలో దొక్కేశారు మరి ఏసై కానీ ఏ శిష్యులు కానీ? తప్పు కదా అది మరి. ఒకసారి నువ్వు ఆలోచించుకోమ్మా. నువ్వు 10 లక్షలు రివార్డు పోగొట్టుకున్నావు, నా ఛానల్ డిలీట్ చేసే అవకాశం కూడా నువ్వు పోగొట్టుకున్నావు.
10 లక్షలు మొక్క.
10 లక్షలు బాయా ఇప్పుడు. మరేం చేద్దాం చెప్పు ఇంకా,
చెప్పు.
నువ్వు చెప్పు.
ఏం చేయలేం సార్, ఏసడమే పోయిన దానికి.
నువ్వు 10 లక్షలు ఏ సైడ్ మీ పాస్టర్ దగ్గర బాప్టిజం తీసుకోవడానికి కూడా రెడీ అయిపోయాను నేను. ఏమండి మీరు కూడా రెడీ అయిపోయారా బాప్టిజం తీసుకోవడానికి? ఓబ్లేస్ గారు, ఓబ్లేస్ గారు, ఆమె పేరు చూపిస్తుంది, ఎటు మనం బాప్టిజం తీసుకోవాలనుకున్నారా లేదా?
ఆల్రెడీ తీసుకుంది సార్ వీళ్ళు. సార్ సార్ తీసుకున్నామని చెప్పినా సార్.
అయ్యయ్యో చూపించలేదు కదా మరి ఇప్పుడు.
అదే చూపించాలని నేను పట్టలే.
అయ్యో మరి ఆమె మరి బైబిల్లో ఉన్న బూతులు తీసి చదవగలదా అండి?
బూతులంట
చెప్పు, మన బూతులు ఆడున్నాయి.
భయంకరమైన బూతులు, మామూలు బూతులు కాదయ్యి.
చెప్పాలంట సార్.
మరి ఏంటదే అంటే ఆమె చదవమను, నేనేం చెప్పను, ఆమె చదవమని చెప్పండి.
చెప్పు.
ఒకసారి తీయమ్మా, ఆదికాండం 38:9-10 ఒకసారి చదువు. ఆదికాండం 38:9-10.
చెప్పు, లొట్ట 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 చెప్పాలా? ఇప్పుడు సంఖలో పెట్టుకొని పోతే సరిపోతుంది. బైబిల్ చదవాలా, చదివి చెప్పాలా?
38:10,
38:10 అంట.
9, 10 వచనాలు.
9:10. సాగు
ఇదేముంది వేస్తుంది. అన్నతో పోయి సంతానం కలుగు చేయనట్లు తన రేతస్సును నేను
సారుకు బాగా చెప్పు నిదానం.
కాదమ్మా, నువ్వు చదివింది నాకు అర్థం కాలేదు, సరిగ్గా చదువు మళ్ళీ. 9, 10 వచనాలు. ఓనాను అమ్మా ఉన్నావా?
ఓనాను
ఏం పేరు చెప్పావు? నీ పేరు మర్చిపోయాను.
హర్షిత సార్.
హర్షిత. ఓకే హర్షిత, ఒకసారి చదువు, పెద్దగా చదువు అది వచ్చిన 9, 10.
ఓనాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానం కలుగుజేయకుండునట్లు తన రేతస్సును నేలను విడిచెను. అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది గనుక ఆయన అతని కుమ్మి చంపెను.
ఏంటి దీని అర్థం ఏంటి ఏమన్నా తెలుసా?
ఓనాను అంటే సంతానం.
అర్థం అడుగు సార్ని, తెలుసా చెప్పాను.
చెప్పండి సార్.
నీకు తెలుసా తెలీదా?
తెలీదు నాకు, చెప్పండి సార్.
ఇప్పుడు యూదా తెలుసా నీకు? యూదా గోత్రపు సింహం అంటారు, విన్నావా పేరు ఎప్పుడైనా?
లేదు, చెప్పు.
వినలేదు సార్.
యూదా తెలీదా నీకు? అమ్మా యూదాకి
నోట్లో చెప్పు, తలకాయ
ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటారు. ఫస్ట్ వాడు ఈయనే యూదా గోత్ర సింహం అని మన ఏసైని అంటారు కదా, ఆ యూదా ఎవరో కాదు ఈయనే. యూదాకి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు ఉంటారు. ఫస్ట్ వాడి పేరు ఏరు, రెండో వాడి పేరు ఓనాను, మూడో వాడి పేరు షేతు ఏదో ఉంటుంది. అయితే యెహోవా ఏం చేస్తాడంటే పెద్ద తామరతో పెళ్ళైద్ది ఏరుకి. ఏరుకు పెళ్ళైనప్పుడు ఏరును చంపేస్తాడు యెహోవా. అయితే తర్వాత ఏం జరిగిందంటే ఇప్పుడు మరిది ఉంటాడు అనమాట. మరిది వచ్చి వదిన కడుపు చేయాలనుకుంటాడు. యెహోవా చెప్తాడనమాట, అయ్యా బాబు నువ్వు కడుపు చేయాలి మీ వదినకి అని చెప్తాడు. అదే ఇది ఓనాను తన సంతానము కానిరిగి ఆమెతో పోయినప్పుడు, ఆమె అంటే ఇక్కడ తామర అనమాట, పోయినప్పుడు తన సంతానము కలుగు చేయనట్లు, అంటే వాళ్ళ అన్న సంతానం ఇప్పుడు ఆమె కడుపు చేశాడు అనుకో, ఆ సంతానము గర్భవతి చేస్తే ఆ సంతానం నాది కాదు కదా అని చెప్పి ఆ వచ్చే స్పెరమ్ని బయటేసేస్తాడు ఆయన.
యెహోవా నువ్వు స్పెరం బయటేసావు అని చెప్పి చంపేస్తాడు యెహోవాని, ఆ ఓనాన్ని, వదిన కడుపు చేయలేదని చెప్పి, అదే గర్భవతిని చేయలేదని చెప్పి. అర్థమైందా నీకు?
అర్థమైంది సార్.
వదినకి గర్భం చేయమని చెప్తాడు. రేతస్ అంటే స్పెరం అన్నమాట ఇక్కడ తెలుగులో. అదే అదే అర్థమైందమ్మా ఇప్పుడు?
అర్థమైంది సార్.
మరి దీన్ని ఏమంటావు మరి? ఇప్పుడు మొగుడు చనిపోతే వేరే పురుషుడికి ఇచ్చి వివాహం చేయాలి కానీ మీ వదిన కడుపు చెయ్యి, నీ వదిన గర్భవతి చెయ్యి అని చెప్పటం ఎంత మటుకు న్యాయం చెప్పు నువ్వు? బైబిల్ దేవుడు కడుపు చేయలేదని చెప్పి చంపేశాడు. కింద కింద ఉంటుంది చూడు, అతడు చేసింది యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయన అతన్ని కూడా చంపెను. ఇది న్యాయమా మరి?
అతన్ని కూడా చంపాను. ఏ పెన్ను ఎత్తుకు.
అతను ఆ వదిన కడుపు చేయలేదని చెప్పి చంపేశాడు మరిదిని యెహోవా. మరి ఏం చేద్దాం చెప్పు? ఇట్లాంటి వచనాలు ఉన్నాయి.
ఇది ఒక్కటేనా సార్?
ఈరోజు ఓయమ్మో ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చెప్తా నేను. నీవు తాళవృక్షం తిన్నదానవే, నీ కుచములు గెలల వలె ఉన్నవి. దీని అర్థం తెలుసా?
ఏం సార్ మళ్ళీ చెప్పండి.
నీవు తాళవృక్షంత తిన్నదానవు, నీ కుచములు గెలల వలె ఉన్నవి.
చెప్పండి సార్, తెలుసుకుంటా.
నీవు తాళవృక్షం తిన్నదానం అంటే నువ్వు తాడి చెట్టులాగా నిటారుగా నుంచొని ఉన్నావు, నీ బ్రస్ట్ గెలల వలె ఉన్నవి అని చెప్తున్నాడు ఇక్కడ. ఓకేనా? నెక్స్ట్
సరే.
సాంగ్ ఆఫ్ సాల్మన్ పరమగీతం 8:8 తెలుగులో ఏముంటుందంటే, నాకు ఒక చిన్న చెల్లెలు ఉంది, దానికి ఇంకా వయసు రాలేదని రాశారు. కానీ ఇంగ్లీష్లో ఏముంటుందంటే, we have little sister and she has no breast, what shall we do our sister. నా చెల్లెలు ఉంది, నాకు చిన్న చెల్లెలు ఉంది, ఆమెకు బ్రస్ట్ రాలేదు, వస్తే నేనేం చేస్తాను అంటున్నాడు అక్కడ. వస్తే ఏం చేయాలంటున్నాడు. పరమగీతం 8:10, నేను ప్రాకారం అంటే దాన్ని నా కుచములో దుర్గములైన అతని దృష్టికి నేను ఆకర్షించబడుతుంది. అంటే నేను ప్రాకారం ఏంటిది అంటే నేను గోడలాగా, ఒక అమ్మాయి చెప్తుంది అనమాట, నేను గోడలాగా నిటారుగా నుంచున్నాను, నా బ్రస్ట్ జారిపోకుండా, అంటే ఈ ఉంటాయి టవర్స్ ఉంటాయి కదా, ఎలా ఉంటాయి, స్ట్రైట్గా ఉంటాయి, జారిపోకుండా, టవర్స్ కింద పడిపోకుండా, ఆ టవర్స్ లాగా నా బ్రస్ట్ ఉన్నాయి, అందుకని అతను నన్ను ఇష్టపడ్డాడని చెప్తుంది. ఓకేనా? యెహెజ్కేలు 23 అధ్యాయము 3వ వచనం. ఓకేనా? చూడు ఒకసారి. మీరు ఐగుప్తుల దారం చేసి యవ్వకాలముందు జారత్వము చేయుచూ వచ్చిరి, అక్కడ వారిని ఆలింగమాయను, అక్కడ వారు కన్యకాలపు చనులు పురుషులు నలుపిరి. అర్థమైందా ఇది?
అర్థమైంది.
అక్కడ వారి కన్యకాలపు చనులు పురుషులు నలిపిరి. అక్కడ మంచి వయసులో ఉన్నప్పుడు ఆ బ్రస్ట్ ప్రెస్సింగ్ చేశారంట. నేను ఇంకా చెప్పలేకపోతున్నాను నీకు, చిన్నపిల్లవి.
అది.
ఇంకా చూడమ్మా, ఇంకా చూడు.
నాకు అర్థమైంది సార్.
ఇంకొకటి చిన్న ఇది ఒక్కటి చెప్తా ఫైనల్గా. యెహెజ్కేలు 23:20, ఇది నోట్ చేసుకో, పాస్టర్ గారిని అడుగు. ఓకేనా?
మళ్ళీ చెప్పండి సార్.
గాడిద యెహెజ్కేలు 23 అధ్యాయము 20వ వచనం.
ఇది ఒకటి చూడమ్మా. ఏమండి ఉన్నారా ఓబ్లేష్ గారు?
నాన్న లేరు సార్, వాళ్ళ కూతుర్ని నేనున్నాను.
అమ్మా ఇప్పుడు ఇందాక మీరు నాకు వాట్సాప్లో పెట్టారు కదా,
అవును సార్.
నేను పీడిఎఫ్ ఒకటి పంపిస్తాను మీకు వాట్సాప్లో. ఆ పీడిఎఫ్లో ఉన్నది మీ నాన్నగారి దగ్గర కూర్చోబెట్టి ఈ అమ్మాయిని మొత్తం చదివించండి. ఆ అమ్మాయి కనుక మొత్తం చదివితే మీ అందరూ మతం మారిపోండి.
సరే సార్.
ఇవే ఉంటాయి. ఇంకా నేను నువ్వు వెళ్ళలేదు, ఇంకా చెప్పలేకపోయాను డైరెక్ట్గా చిన్నపిల్ల అని చెప్పి. ఘోరాతి ఘోరంగా ఉంటాయి. అంటే సంసారం చేసుకుంటారు చూసారా మొగుడు పెళ్ళం, అలాంటి మాటలు ఉంటాయి డైరెక్ట్గా.
అవునులేండి సార్.
ఇప్పుడు నేను పంపిస్తాను, మీరు ఒకసారి నిమిషం లైన్లో ఉండమ్మా. అట్లనే నువ్వు వచ్చిందో రాలేదు చెప్పు.
సరే సార్.
ఆ పీడిఎఫ్ ఆ అమ్మాయి చూపించి మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎదురు చదవమని. బైబిల్ అది మళ్ళీ వేరే పుస్తకం కాదమ్మో, బూత్ పుస్తకం, సెక్స్ పుస్తకాలు కాదు అవన్నీ.
<laughs>
బైబిల్ మీ ఇద్దరు కూర్చొని చదువుకోండి, ఆడవాళ్ళైనా పర్వాలేదు.
Okay sir.
ఉండమ్మా ఒక్క నిమిషం, నీకు పంపిస్తాను నేను. ఇక మాట్లాడతాం కూడా చిన్నపిల్ల పాపం, తనతో మాట్లాడతాం అనవసరం, మనం తప్పు మాట్లాడతాం కూడా, ఎందుకంటే చిన్నపిల్ల కదమ్మా పాపం, తెలియదు ఆ అమ్మాయికి ఏమి, పాపం తెలియక మతం మారిపోయింది కదా.
అవును అవును సార్.
నీ పేరమ్మా?
నా పేరు మల్లీశ్వరి సార్.
మల్లేశ్వరమ్మ. పంపించా చూడు తల్లి, నీకు ఒక్కసారి వచ్చింది చూడు.
వచ్చింది సార్.
ఇది చూపించమ్మా, ఇది ఒక్కసారి ఆ పాప చేత ఫస్ట్ నుంచి చివరి దాకా చదివించు. నువ్వు దగ్గర కూర్చోబెట్టి చదివించిన తర్వాత నాకు ఒక్కసారి కాల్ చేయి, ఆ పిల్లతో అప్పుడు నేను మాట్లాడతాను.
ఓకే సార్. సరే సార్.
సరేనమ్మా, ఓకే రైట్.
ఓకే.
చెప్పండి, నేను చెప్పాను అంతవరకే, మీరు రిఫర్ చేసుకోండి.
కాదు కాదండి, నేను యెహోవా అని పేరని చెప్పానా, ఇంకా తండ్రి అని పేరు చెప్పానా?
యెహోవా పాత బైబిల్లో ఉంది. ఎవరైనా మన నాన్న అంటాం, మన తండ్రి అంటాం, ఫలానా వెంకయ్య పుల్లయ్య మా నాన్న అని ఎవడు అనడు.
కొత్త నిబంధన నేను అడిగే ఒక నిమిషం వినండి. కొత్త నిబంధనలో యెహోవా అనే పేరు లేదు. ఆ బైబిల్కి కొత్త నిబంధనకి పాత నిబంధనకి సంబంధం లేదు అని చెప్పాను నేను.
సంబంధం లేదు. ఎందుకంటే పాత నిబంధన మీద ఆధారపడి కొత్త నిబంధన వచ్చింది.
మరి యేసు తండ్రి ఎవరు మీరు చెప్పండి. పోనీ యేసు తండ్రి ఆ అమ్మాయికి తెలియదు, మీకు చెప్పండి యేసు తండ్రి ఎవరు?
యేసు తండ్రి యావే దేవుడు.
ఎవరు ఎక్కడుంది అది ఎక్కడుంది చెప్పండి. ఆ వచనం చూపించండి నాకు బైబిల్లోంచి.
ఎవరు
యెహోవా తండ్రి, యేసు తండ్రి యెహోవా అని బైబిల్ నుంచి ఎక్కడ ఒక రిఫరెన్స్ చూపించండి చాలు.
పేరు రాస్తేనే తండ్రి, పేరు రాకపోతే తండ్రి కదా.
మరి అంతే. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీస్ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి నీ తండ్రి పేరు అక్కడ ఎంఆర్ ఆఫీస్ లేకుండా మీ తండ్రిని ఎవరికి తెలుస్తుంది?
ఎంఆర్ ఆఫీస్ ఎందుకండి, జోనల్ ఆఫీస్ ఎందుకు అంటే మీరు ఆయనకి తండ్రి లేడా?
కొత్త నిబంధన ఆయన అయ్యా, ఆయన యెరూషలేము యెహోవా ఏం చెప్పాడు?
యేసుప్రభు తండ్రి లేడా? మళ్ళీ ఒక క్వశ్చన్, దాని జవాబు చెప్పండి.
ఉండండి ఒక్క నిమిషం ఉండండి. నీకు బైబిల్ ఉందా మీ దగ్గర?
యేసుప్రభు తండ్రి లేడా?
మీ దగ్గర బైబిల్ ఉందా?
దానికి జవాబు చెప్పండి.
మీ దగ్గర బైబిల్ ఉందా?
తండ్రి లేకుండా వచ్చాడా?
నీకు బైబిల్ ఉందా నీ దగ్గర? ఒకసారి నేను చెప్పిన వచనం తీసి చదివించు.
బైబుల్ అవసరంలా, నేను కొంచెం బైబుల్ చదివిన వాడిని, కొంచెం టచ్ ఉంది బైబుల్లో.
నేను చెప్తాను, ఒకసారి తీయండి, మీరు బైబిల్ తీయండి.
చెప్పండి. నాకు రిఫరెన్స్ అవసరంలా, కొటేషన్ అవసరంలా, చెప్పండి, నేను చెప్తాను.
ఇక్కడ ఇదిగో రెండో దిన వృత్తాంతాలు 33.
యెహోవా ఆయన యేసుప్రభు యెహోవా అంటేనే ఆయన తండ్రి లేకపోతే తండ్రి కదా?
వినండి వినండి, మీరు మాట్లాడతాం కాదు నన్ను. రెండో దిన వృత్తాంతాలు 33 అధ్యాయం 7వ వచనం చదవండి.
నాకు అవన్నీ అనవసరం సార్, మీరు చెప్పిన దానికి నేను చెబుతున్నా.
అరే తీయండి సార్ మీరు. రెండో దిన వృత్తాంతాలు 33 అధ్యాయం 7వ వచనం నేను చదవమంటే నేను చదువుతాను, మీ దగ్గర బైబిల్ లేకపోతే.
ఏమని రాసింది దాని మీద?
ఇశ్రాయేలు గోత్రీకులు స్థానములన్నిటిలో నేను కోరుకొనిన యెరూషలేము యందు నా నామము నిత్యము ఉంచేదను. ఏం చెప్తున్నాడు యెహోవా?
మరి అప్పుడు
నా నామము యెరూషలేములో. వినండి అయ్యా, అయ్యా మీకు తెలియదు, నన్ను చెప్పనండి, నేను అరే నన్ను చెప్పనండి, నేను చెప్పనండి.
ఇశ్రాయేల్ ప్రజలు చెప్పే దేవుడు యావే దేవుడు చెప్పాడు, నా నామాన్ని ఎప్పుడు విస్తరించాలని.
యెరూషలేము నామం నిత్యము నా నామం ఉండాలన్నాడు. మరి యేసు కానీ ఏ శిష్యులు కానీ కొత్త నిబంధనలు ఎందుకు తొక్కేశారు ఆయన పేరు?
దేవాలయంలో దేవుని నామం విస్తరించడానికి వెళ్తామండి. ఏంటంటే దేవుడి పేరు ఎవరు చెప్పరు.
ఆయన చెప్పింది ఏంటిది? ఆయన లేఖనం ఏం రాశాడు? ఆయన ఏం రాశాడు? నిత్యము నా నామం యెరూషలేములో ఉండాలన్నాడు. ఏది కొత్త నిబంధనలో ఏది
నిత్యం దేవాలయంలో దేవుని నామాన్ని స్మరించడానికి అయితే మనం వెళ్ళేది.
కాదు.
ఎవరు స్మరించడానికి వెళ్తాం?
యెహోవాని నా బాబు ఒక నిమిషం వినయ్య, ఆయన యెహోవా నామం అని చెప్తున్నాడు నేను పర్టికులర్గా పట్టుకొని.
యెహోవా నామం సార్, బైబుల్ నా తండ్రి పేరు రాసి ఉంటేనే నా కొడుక నేను బైబుల్ చెప్పుకుంటానా?
నిత్యము ఉండాలని చెప్పాడు. ఏషియా 42:8లో యెహోవా నేను ఇది నా నామం.
సరే, మీ జ్ఞానం పెద్ద జ్ఞానం సార్, మా జ్ఞానం చిన్న జ్ఞానం.
అయ్యా ఒక్క నిమిషం విను. ఏషియా 42:8 వచనంలో యెహోవా అని నేను, ఇది నా నామము, నా మహిమను నేను ఎవరికి ఇచ్చిన వాడును కాను. మరి యేసు తండ్రి ఇప్పుడు ఆ మహిమ ఆయనకి ఎట్లా ఇచ్చాడు? నా తండ్రి నాకు మహిమ ఇచ్చాడని చెప్పాడు, మహిమ ఎట్లా ఇస్తాడు? ఇక్కడ ఏషియా 42:8లో ఏం రాశాడు? నా మహిమను ఎవరికి ఇచ్చిన వాడును కాదని రాశాడు.
ఏంటి ప్రవక్తలు నియమించినప్పుడు ఆయన మహిమ, మోషే గారు అద్భుతాలు చేయలేదా?
ఏంటి
మోషే గారు అద్భుతాలు చేయలేదా? ఏలియా చేయలేదా?
అక్కడ యెహోవా ఏం చెప్పాడంటే, అరే బాబు నేను చెప్పేది నేను అదే చెప్తున్నా, నా మహిమ నీకు ఇస్తున్నానని చెప్పాడు.
యెహోషువ చేయలేదా? యెషయా చేయలేదా? చెప్పండి.
మోషేతో మాట్లాడాడు. యేసు ఎక్కడ మాట్లాడాడు?
మరి మోషేకి ఇచ్చాడు కదా, అద్భుతాలు చేశాడు కదా మోషే.
ఇది యెహోవాకు, ఇది యెహోవాకు, ఇది యెహోవాకు అని ఎక్కడ చెప్పాడు కొత్త నిబంధనలో?
యెహోవా నామం ఘననామం కాబట్టి, మహిమ గల నామం కాబట్టి ఎందుకు అద్భుతాలు చేస్తాడు ఆయన?
కాదు బాబు, ఒక నిమిషం. నేను పాత నిబంధనలో యెహోవా అని ఇది నా వాక్కు, యెహోవాకు, యెహోవాకు అని చెప్పాడు.
పాత నిబంధన కొత్త నిబంధన వచ్చిన తర్వాత పాత నిబంధన టచ్ చేయడు సార్.
కొత్త నిబంధనలు ఎందుకు చెప్పలేదు? నా ప్రియకుమారుడు ఈయన ఇది యెహోవాకు అని ఎందుకు చెప్పలేదు?
కొత్త నిబంధన యేసు ప్రభు వచ్చిన తర్వాత పాత నిబంధనతో పని లేదు.
నేను అడిగింది అర్థం కావట్లేదు నీ క్వశ్చన్. పాత నిబంధనలో ఇది యెహోవాకు, ఇది యెహోవాకు అని చాలా చోట్ల రాశారు. మరి కొత్త నిబంధనలు ఎందుకు రాయలేదు?
చెప్పేదేనండి, కొత్త నిబంధన వచ్చిన తర్వాత పాత నిబంధనతో పని లేదు.
ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన ఏందో నేను ఆనందించున్నాను, ఇది యెహోవాకు అని ఎందుకు చెప్పలేదు?
మీరు పాత నిబంధన పట్టుకుని గుంజుకుంటే చాలదు, కొత్త నిబంధన పట్టుకోండి.
కాదండి, కొత్త నిబంధనలు ఎక్కడ రాశాడు? ఇది యెహోవాకు అని ఒక చోటన చెప్పాడా? పాత నిబంధనలు మీకు బొచ్చెడు రెఫరెన్స్లు చూపిస్తే ఇది యెహోవాకు అని చెప్పి.
నేను ఒక విషయం చెప్తాను, మీరు వింటారా? మోషే ఉంది, విడాకులు ఇవ్వమని ఉంది.
కాదండి, ఇప్పుడు పాత నిబంధనలో గర్భవతులను చేయాలంటే ఎలా చేసేవాడు దేవుడు?
యేసుప్రభు విడాకులు ఇమ్మన్నాడా?
ఆయన మహిమ చేత మాట చేత జరిగేది. పరిశుద్ధాత్మ వచ్చి కమ్ముకోవటం ఏంది మేరీ?
ఆత్మశక్తితో,
ఇది ఎక్కడుంది అసలు గర్భం చేయటం?
ఆత్మశక్తితో.
పాత నిబంధనలు ఎక్కడైనా ఉందా ఇలా కమ్ము?
మీ భారతంలో ఒక ఎవరు కర్ణుడు ఎలా కలిగిందండి?
కాదండి, పాత నిబంధనలో కమ్ముకోవటం కుమ్ముకోవటం అనే వచనాలు ఉన్నాయి అసలు?
కర్ణుడు
ఆయన కలుగ్గాక భూమి ఆకాశం కలుగ్గాక అంటే కలిగింది కాదండి.
ఎవరు? పాత నిబంధన పట్టుకుంటారు ఏంటండి? పాత నిబంధన కొత్త నిబంధన వచ్చిన తర్వాత పాత నిబంధన అవసరం లేదు.
భూమి ఆకాశం కలుగ్గాకంటే కలిగింది. నరుణ్ణి మట్టి నుంచి చేశాడు. యేసుని వచ్చి కమ్ముకోవటం ఏంది? మేరీని కమ్ముకోవటం ఏంది? అది ఎక్కడుంది అసలు? కమ్ముకోవడం అనే పదాలు ఏంటయి?
కమ్ముకోవడం ప్రభావం, కమ్ముకోవడం అనేది ఎక్కడ లేదు.
దయా లక్షణాలు అవన్నీ.
ప్రభావము, పవిత్రాత్మ దేవుని ప్రభావము.
లేదు లేదు లేదు. లూకాసు వార్త 1వ అధ్యాయం 35వ వచనంలో మేరీ పరిశుద్ధాత్మను కమ్ముకొని ఉంటుంది.
చెప్పండి.
కమ్ముకోవడం అంటే ఏంది? అటు ఇటు కదలకుండా బిగించేయటం అనమాట. ఆ లక్షణాలన్నీ ఎవరివి?
కమ్ముకోవటం కాదు కానీ ప్రభావము పవిత్రాత్మ చేత.
దయా లక్షణాలు అవన్నీ, దేవుడి లక్షణాలు కాదు. కమ్ముకోవడం దేవుడు కలుగుగాక అంటే కలుగుద్దయ్యా. నువ్వు చదువుకో పాత నిబంధన అంతా బాగా చదువుకుంటే ఆయన ఏం పిల్లల్ని ఎలా ఇస్తాడు? సారాకి పిల్లల్ని ఎలా ఇచ్చాడు ఆయన? ఆయన మహిమతోటి ఆయన మాటతోటి పిల్లల్ని ఇచ్చాడు.
సార్ మీరు చెప్పేది ఏంటి?
అర్థమైందా?
మీరు చెప్పే వర్షం చెప్పండి, నేను జవాబు చెప్తాను.
నేను చెప్తున్నా, అసలు యేసు ఎక్కడైనా నా తండ్రి యెహోవా అని చెప్పాడా?
యేసుప్రభు దేవుడు కాడు కాదు, యేసుప్రభు దేవుడు కాడు.
లేకపోతే యెహోవా వచ్చి యేసు నా ప్రియకుమారుడు ఎక్కడైనా చెప్పాడా? నాకు రిఫరెన్స్ చూపించండి.
సర్లే ఓకే, నేను చెప్పే యేసుప్రభు దేవుడు కాడు మీరు చెప్పేది. సర్లే ఓకే, మీ దృష్టిలో దేవుడు కాడు, మా దృష్టిలో దేవుడే.
మరి నాకెందుకు కాల్ చేస్తున్నావు మరి నువ్వు? నేను అడిగింది అదే ఆ పిల్లని.
మీకు ఎందుకు కాలేదు? మీకు అజ్ఞానం అంటా నేను.
నువ్వు పాస్టర్వా విశ్వాస కాదు, నువ్వు పాస్టర్వా విశ్వాసవా?
మీకు అజ్ఞానం, బైబిల్ జ్ఞానం లేదు. నేను పాస్టర్ని కాబట్టి మీకు అంత ఘాటుగా జవాబు చెప్పా.
అది నీ దశమ భాగం ఎక్కడ పోయిద్దో నీ భయం. ఆ పిల్లని ఇంటర్ చదివే పిల్లని మతం మార్చడం ఎంత మటుకు కరెక్ట్ నువ్వు?
చెప్పండి, దేవుడు ఎవరు చెప్పు. అదిగో ఎవరు ప్రపంచంలో దేవుడు ఎవరు సార్?
కాదు, ఇంటర్ చదివే పిల్లల్ని 10th class పిల్లల్ని మతం మారుస్తావా నువ్వు?
మేము తెలుసుకుంటాం, మాకు తెలియదు.
సిగ్గు లేకుండా?
మతం గురించి వదిలిపెట్టండి, దేవుడు ఎవరు చెప్పు.
సిగ్గు లేకుండా మతం మారుస్తావా ఇంటర్ చదివే పిల్లల్ని?
దేవుడు ఎవరు? మతం మార్చి ఎవడ?
బుద్ధుందా నీకు దరిద్రుడానే?
మతం ఎవడు మార్చాడయ్యా?
వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మకు కూడా తెలియదు ఆ అమ్మాయి మతం మారినప్పుడు దరిద్రుడాని.
ఎవడు మతం మార్చడు. నమ్మే వెళ్తాడు, నమ్మే వెళ్తాడు రే, నమ్మే వెళ్తాడు రా.
ఏ మనిషివురా నువ్వు? దశమ భాగాల కోసం మతం మారుస్తావంట్రా?
ఎవడు మార్చాడు రా మతం? నమ్మే వెళ్తాడు రా.
మతమేరా లంజా కూడా మేరీ కడుపు చేయించుకోవడం ఏందిరా? పరిశుద్ధాత్మ గారితో పరిశుద్ధాత్మతో పనుకోవడం ఏందిరా?
ఎక్కడన్నాడు వాడు?
దేవుడితో కడుపు చేయటం ఏందిరా?
ఎలా అంటావేంటి?